ఇప్పుడు మన నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయిన బైరెడ్డి శబరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి విజన్ పవన్ కళ్యాణ్ గారి పవర్ అట్లాగే పాణ్యం నియోజకవర్గం యొక్క ఉత్సాహం చూస్తుంటే ఖచ్చితంగా పారిపోతారు చూడండి పానీయం నియోజకవర్గం అయిపోయింది అందరికీ తెలుసు చెరువులు కబ్జా అవుతున్నాయి నదుల పైన కబ్జా చేసి రోడ్డు వేస్తున్నారు అదిగా అక్కడ ఉంది చూడు మన ఎమ్మెల్యే ఇల్లు అది కూడా జెడ్ పి హై స్కూల్ ని కబ్జా చేస్తున్నారు అట్లాగే ఈ రోజు వబ్బోన్ ల్యాండ్లు దేవస్థానం ల్యాండ్లు అన్నీ కబ్జామయం అట్లాగే ఎక్స్ మిలిటరీ మిలిటరీ వాళ్ళు ఓర్వకల్లో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా కూడా వాళ్ళ కబ్జా చేశారు ఈ రోజు నలుగురు తహసీల్దార్లు చేరారు వాళ్ళే ఇక్కడ ట్రాన్స్ఫర్ అవుతున్నారు తప్ప ఇంకేం లేదు మనం గెలుస్తాం ఈ నలుగురు తహసీల్దార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గుట్టు విపుతాం ఖచ్చితంగా బయటికి తీసుకెళ్తాం మన పిల్లలకు ఉద్యోగాలు కావాలన్నా లేదంటే రైతు ఆత్మహత్య మన అవ్వ తాతలకు పెన్షన్లు కావాలన్నా పెన్షన్లు పెంచి ఇవ్వాలన్నా మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చీఫ్ మినిస్టర్ అవబోతున్నారు అట్లాగే చరితమ్మ ఎమ్మెల్యే అవుతున్నారు కాబట్టి అందరూ కూడా ఇప్పుడు మనం అందరము ఎదురు చూసే నాయకులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు అందరూ వినండి ఏంటమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా ఏం తమ్ముళ్ళు మీరు హుషారుగా ఉన్నారా లేదా